జనగాం జిల్లా దేవరుప్పల మండలం చిన్నమాడుర్ గ్రామంలో ఉన్నత పాఠశాలలో GNK కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో సోమవారం విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గొరిగే నరసింహ కుర్మ GNK మాట్లాడుతూ ఆర్థికంగా నిలదొక్కున్న వారు తాము చదువుకున్న పాఠశాలకు ఎంతో కొంత సహకరించి ప్రభుత్వ స్కూళ్లను పరిరక్షించి నాణ్యమైన విద్యను అందించేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో MEO Kalavathi, school staff, AMC మాజీ డైరెక్టర్ మైదం జోగేశ్వర్, మాజీ ward member Kolupula Lakshmi, GNK construction partner Chindam Bhaskar Kurma, SSC 2003 batch Arjun, Srinivas, Anjaneyulu, Narender, గ్రామ యువకులు భాస్కర్, వీరస్వామి, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు చేసే ప్రయత్నంలో నిజంగా ఇది అత్యవసర పరిస్థితి, మన స్కూల్కి ఉంటే బాగుంటుందంటే తప్పకుండా అర్జున్ కానీ మా సీను కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే స్పందించి పిల్లలకు కావాల్సిన వసతులు కల్పించడంలో మా వంతు పాత్ర ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మీరు ఇక్కడ చదువుతున్నారు, మీరు మమ్మల్ని
Group Shiva and Uday, 36 and 30 number. Blue colour group A Venkat from 9th class, A Venkat, Ranadheer, Vinay, Naveen. Naveen, A Venkat, Ranadheer.
మేము కూడా రోజు ప్రేయర్లో అంటే స్కూల్ రన్ అయ్యేటప్పుడు పిల్లలకి కొందరికి యూనిఫామ్స్ ఉంది, కొందరికి లేకపోతే చాలా బాధేస్తుంది. సో అప్పటి నుండి రజనీకాంత్ సార్ కొంత ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఆ టైంకి మన వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఇక్కడ డయాస్ మీద ఉన్నటువంటి శ్రీ గొరిగే నరసింహ గారు GNK కన్స్ట్రక్షన్స్, అట్లాగే శ్రీ చిందం భాస్కర్ గారు GNK కన్స్ట్రక్షన్స్, అట్లాగే మన జోగేశ్వర్ గారు ఆల్రెడీ డయాస్ నుంచి మీకు వాగ్దానం చేశారు కదా, ఇంతకు మన స్కూల్ దగ్గరే ఉంటారు జోగేశ్వర్ గారు. అట్లాగే మన గ్రామ యువకుడు, మంచి ఉత్సాహవంతుడు, చాలా విషయాలలో చాలా మంచి సపోర్ట్ని అందజేసేటువంటి మన అర్జున్ గారు, వీళ్ళందరూ కూడా డయాస్ మీద మీకు కనిపిస్తున్నారు. You have to identify them.
తెలియకపోయి ఉండొచ్చు.
మీరు ఉండండి.
ఈరోజు మీ అందరినీ ఇలా కలుసుకునే అవకాశం కల్పించిన మన స్కూల్ యాజమాన్యానికి, పెద్ద ముఖ్యంగా రజనీకాంత్ సార్ గారికి మాకు డైరెక్ట్ పరిచయం లేకపోయినా ఫోన్ ద్వారానే పరిచయం sir, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Takes from 12 pace. 12 pace.
ఈరోజు సంపాదన అనేది అందరికీ ఉంటుంది, చాలామంది సంపాదించుకుంటారు. ఆ సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజ సేవకు కూడా ఉపయోగిస్తే బాగుంటుందని నేను చదివింది 10th వరకే, ఈ స్కూల్ వరకే అయినప్పటికీ నాకు బోధించిన మా ఉపాధ్యాయుల ద్వారా నాకు బోధపడింది. అది మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఏదో రకంగా స్కూల్ పిల్లలకా పేదవాళ్ళకా ఏ రకంగా అనేది సహాయం అందించాలని నేను ఈ స్కూల్లో నేర్చుకున్న జ్ఞానంగా భావిస్తున్నా. నాకు ఇదే నేను నేర్చుకున్నదంతా ఈ చిన్నమాడుర్ ఈ స్కూల్ వరకే. నేను కాలేజీకి వెళ్ళలేదు, ఇంకా వేరే స్కూల్కి పోలేదు. ఇక్కడే చదువుకొని ఇక్కడే పెద్ద అయిన నేను ఈరోజు ఆర్థికంగా నేను అనుకున్నంత బాగానే ఉన్నా. అంటే ఇప్పుడు ఆస్తులకు ఎప్పుడు ఒక ఎండింగ్ అనేది ఉండదు. నాకంటే కోట్ల మంది ఉన్నారు. నేను ఊహించిన దానికంటే మంచిగానే ఉన్నా కాబట్టి నేను కుర్మ యువ చైతన్య సమితి అని ఒక సంస్థ స్థాపించి దాదాపు వందల మందికి, అంటే స్కూల్ పిల్లలకు కాదు కానీ యాక్సిడెంటల్గా కుటుంబ పెద్దలు కోల్పోయిన వారికి, యాక్సిడెంట్ అయ్యి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి చాలామంది సహకారంతో సహాయం చేయడం జరిగింది. ఈరోజు మా మిత్రుడు శ్రీనివాసు నాకు కలిసి, అన్న మన స్కూల్లో కూడా నీ వంతు సహకారంగా ఏదైనా చేస్తే బాగుంటుందంటే తప్పకుండా సీను ఏదైనా ఉంటే నాకు చెప్పు, చెప్పిన వెంటనే మనం చేద్దామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా సారు ఈ స్కూల్ యూనిఫామ్స్ అడగడం జరిగింది. అంటే ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నా ఊరి స్టూడెంట్స్ మొన్న ఫస్ట్ టైం మండల ర్యాంక్ వచ్చినందుకు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మన లోకేశ్వరి గారితో ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను అనుకోకుండా ఊరికి వచ్చిన వెంటనే మన క్లాస్ అమ్మాయి మండల ర్యాంక్ వచ్చిందని చెప్తే ఆ బాబాయ్తో ఇక్కడికి పిలిపించండి, మన వంతు ప్రోత్సాహకంగా కొంత అమౌంట్ ఇచ్చి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 5,000 రూపాయలు అమ్మాయికి ప్రోత్సాహకంగా కూడా ఇవ్వడం జరిగింది.
నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇచ్చాక నాకు తెలిసింది. Very good, very good.
సంతోషం మేడం. నాకంటే ఇటువంటి అన్ని నాకు అవును మేడం, నాకు ఇక్కడికి వచ్చినాక చెప్పడం జరిగింది.
First మీరే ఇచ్చారు, మొట్టమొదలు మీరే ఇచ్చారు.
చెప్పగానే మన వంతుగా ఏదో సహకారం చేద్దామని చేయడం జరిగింది. రాబో రోజులలో మన స్కూల్కు చాలా చరిత్ర ఉంది. దాదాపు చుట్టూ ఒక 10 ఊర్ల నుంచి వచ్చిన జనాలు నాది ఈరోజు నేను బయటికి వెళ్ళి మాది చిన్నమడూరు అని చెప్తే చాలా చుట్టూ 10 ఊర్ల జనాలు నేను చిన్నమడూరులోనే చదువుకున్నా, నాది ఈ బ్యాచ్ నాది ఆ బ్యాచ్ అని చాలామంది పరిచయం అవుతుంటే మన స్కూల్ ఘనత ఎంత అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పటికీ చదువుకునే విషయంలో ఎలాంటి లోటుపాట్లు అంటే మీకు కావాల్సిన సౌకర్యాల విషయాల్లో మా మిత్రుడు అర్జున్ కూడా ఆర్థికంగా మంచిగా సెట్ అయి ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక నలుగురు ఐదుగురు మేము అంటే మీరు ఇమీడియట్గా ఎప్పుడు ఏది చెప్పినా ఒక 10,000 రూపాయల వరకు వెంటనే డొనేట్ చేసే కెపాసిటీ మా టీంలో ఒక ఐదారుగురికి ఉంది మేడం. తప్పకుండా మీరు చేసే ప్రయత్నంలో నిజంగా ఇది అత్యవసరం పడుతుంది, మన స్కూల్కి ఉంటే బాగుంటుందంటే తప్పకుండా అర్జున్ కానీ మా సీను కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే స్పందించి పిల్లలకు కావాల్సిన వసతులు కల్పించడంలో మా వంతు పాత్ర ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మీరు ఇక్కడ చదువుతున్నారు, మీరు మమ్మల్ని గుర్తించుకోకపోయినా మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటే రేపు మీరు ఒక కలెక్టరో ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయితే నేను పలానా బ్యాచ్కి స్కూల్ డ్రెస్సులు ఇచ్చిన పిల్లగాడే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడని మా పిల్లల కంటే ఎక్కువ సంతోషిస్తారు. కాబట్టి మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని ఆశిస్తున్నా. ఇలాంటి అవకాశాలు రావడం కూడా చాలా తక్కువ. నేను అంటే ఎక్కువ మీటింగ్లో తిరుగుతా కాబట్టి మాట్లాడేది జర ఎక్కువ మాట్లాడితే ఏమనుకోవద్దు, అంటే దీని విషయంలో అయితే మనకి ఈరోజు మన ఎంఈఓ గారు కూడా మన స్కూల్ హెడ్ మాస్టర్ అయి ఉండడం ఇంకా చాలా సంతోషం. ఎందుకంటే వారి బాధ్యత ఏదైనా మన ఇంట్లో చక్కదిద్దిన తర్వాత పక్కది చక్కదిద్దాలనుకుంటాం కాబట్టి మండల బాధ్యతలు తీసుకున్నటువంటి మేడం గారు కూడా మన హెడ్ మాస్టర్ అవడం చాలా సంతోషం. వచ్చేసారి కూడా నేను మొన్న అమౌంట్ ఇచ్చినప్పుడు కూడా చేసినాం, చెప్పిన మేడం, ప్రతి ఇయర్ మండల టాపర్ కాదు మన స్కూల్ టాపర్కి, మండల టాపర్ అయితే సంతోషం.